హౌస్లో మొదలైపోయిన అప్పుడే హౌస్లో మొదలైపోయిన అసలైన రాజకీయాలు రెండు టీమ్స్గా డివైడ్ అయిపోవడమే కాదు, ఇప్పుడు రాజకీయాల వ్యవహారం మరింత మితిమీరుతుంది. హౌస్లో వంటలేక అయిన దామిని హౌస్ నుండి వెళ్ళిపోయాక వంట చేసే సెక్షన్ తగ్గిపోయింది. దాంతో హౌస్లో ఇప్పుడు సీరియల్ బ్యాచ్ అంటూ మరొక వైపు శివాజీ ప్రిన్స్ అలానే పల్లవి ప్రశాంత్ ఒక బ్యాచ్గా మారిపోయారు. రతిక అయితే ఇప్పుడు అమర్దీప్ బ్యాచ్లోకి వెళ్ళిపోయిన విషయం తెలిసిందే. అయితే ఈ సీరియల్ బ్యాచ్ మొత్తం ఒకేసారిగా వండుకొని వాళ్ళకి నచ్చిన ఫుడ్ని వాళ్ళే తినేస్తున్నారు. దీంతో శివాజీ ప్రిన్స్, పల్లవి ప్రశాంత్లకి ఫుడ్ అయితే వండడం లేదు. వాళ్ళు వండుకోవాల్సి వండు వస్తుంది, వీళ్ళకి వంట పెద్దగా రాదు. దీంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. పల్లవి ప్రశాంత్ ఈ విషయం బాధతో చెప్తూ, ఏంటన్నా ఇది, అన్నం దగ్గర కూడా ఇంత పార్షియాలిటీ చేస్తున్నారు, అందులో కాస్త మనకి వండి పెడితే ఏమైంది, మిగతా వాటిలో మనం సాయం చేసి పెడతాం కదా అంటూ పల్లవి ప్రశాంత్ అయితే బాధపడుతూ ఉన్నారు. అయితే ఇదంతా ఎపిసోడ్లో టెలికాస్ట్ చేయనప్పటికీ లైవ్లో చూసే వాళ్ళకి అందరికీ మాత్రం సీరియల్ బ్యాచ్ అసలైన రూపం అయితే బయటపడుతూ కనిపిస్తుంది.